చందుర్తి మండల కేంద్రంలో సావిత్రిబాయి పూలే వర్ధంతి వేడుకలు నిర్వహించారు. ఆమె విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు చింతపండి రామస్వామి మాట్లాడుతూ ఆమె పద్దెనిమిది వందల తొంభై ఏడు మార్చి పదవ తేదీన బుబోనిక్ ప్లేగ్ తో మరణించారు. ఆమెను భారతదేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా, సంఘ సంస్కర్తగా, భారతీయ సంఘ సంస్కర్త ఉపాధ్యాయుని, రచయిత్రి. ఆమె నిమ్న వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన జ్యోతిరావు పూలే భార్య. కులమత భేదాలకు అతీతంగా సమాజాన్ని ప్రేమించిన ప్రేమ స్వరూపిణి. ఆధునిక విద్య ద్వారానే స్త్రీ విముక్తి సాధ్యపడుతుందని నమ్మిన ఆమె తన భర్తతో కలిసి పద్దెనిమిది వందల నలభై ఎనిమిది జనవరి ఒకటిన పూణేలో మొట్టమొదటిగా బాలికల పాఠశాలను ప్రారంభించింది. కుల వ్యవస్థకు, పితృస్వామ్యానికి వ్యతిరేకంగా శూద్రుల, అస్పృశ్యుల, మహిళల సకల హక్కుల కోసం పోరాటం చేయడం తమ సామాజిక బాధ్యతగా ఆ దంపతులు విశ్వసించారు. నూతన వ్యవస్థ కోసం ప్రాణాలు సైతం పణంగా పెట్టి సమష్టిగా పోరాటం చేసింది. సమాజంలోని కులతత్వం, పురుషాధిక ధోరణులు కలిగిన చాలా మంది పండిత మేధావులందరికీ కూడా ఆమె కేవలం జ్యోతిరావు పూలే భార్యగా మాత్రమే తెలుసు. కానీ ఆమె ఆధునిక భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు, పీడిత ప్రజలు, ముఖ్యంగా స్త్రీల విద్యాభివృద్ధి కృషి చేసిన తొలితరం మహిళా ఉద్యమకారిణి అని అన్నారు. గొట్టి ప్రభాకర్, పులి సత్యం, యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు సొంతపూరి బాలు, డైరెక్టర్ సాయి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
వారు ఈ సమాజ అభ్యున్నతికి పాల్పడు పాల్పడినటువంటి వారు. ఎందుకంటే ఆ రోజుల్లో మహిళలకు చదువు ఎందుకు అనుకున్నటువంటి పరిస్థితుల్లో వారు చదువును వారి భర్త అయినటువంటి జ్యోతిరావు పూలే సహకారంతో వారు చదువుకొని మహిళలకు ఖచ్చితంగా చదువు అవసరం, చదువు ద్వారానే ఈ సమాజంలో వారికి గౌరవం ఉంటుందని వారికి మహిళలకు ఆమె నేర్చుకొని మహిళలకు చదువు చెప్పడం జరిగింది. ఇవాళ తద్వారానే మహిళలు ఈ సమాజంలో గౌరవింపబడుతున్నారు. ఆ అన్ని రంగాల్లో ఉద్యోగాలు అన్ని కమ్ అంటే పోలీస్ కానీ, రెవెన్యూ శాఖలో కానీ, టీచర్స్ కానీ ఇట్లా అన్ని రంగాల్లో ఉద్యోగాలు సాధించి వారి వాళ్ళ గౌరవంగా వాళ్ళు ఉద్యోగం చేసుకుంటారు, వాళ్ళు ఉన్నారు అంటే అది సావిత్రిబాయి గారి వారి యొక్క ఫలితమే, వారి పోరాట ఫలితమే. ఇవాళ ఈ ఫలాలను మహిళలు తీసుకొని వారు గౌరవంగా ఈ సమాజంలో గౌరవించబడుతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల శాఖ అధ్యక్షులు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ.
చందుర్తి మండలంలో మరి రాజీవ్ గాంధీ చౌక్ వద్ద ఉన్నటువంటి మొదటి చదువుల తల్లి, మరి మొదటి ఉపాధ్యాయురాలైనటువంటి సావిత్రిబాయి పూలే గారి వర్ధంతిని పురస్కరించుకొని వారి విగ్రహానికి పూలమాలలు వేసి మరి ఘనంగా నివాళులర్పించడం జరిగి జరిగింది. సావిత్రిబాయి పూలే జీవించున్నటువంటి కాలంలో శూద్రులు, అతిశూద్రులకు విద్య నిరాకరించబడ్డప్పుడు వారు వారి భర్త సహకారంతో విద్యను అభ్యసించి ఆ విద్యను మరి శూద్రులు, అతిశూద్రులైనటువంటి పేదలందరికీ కూడా పాఠశాలలు ఏర్పాటు చేసి విద్య ద్వారానే సమాజం మారుతుంది, విద్య ద్వారానే ప్రజల జీవితాల్లో వెలుగు నింపుతాయని జీవితాంతం కూడా కృషి చేసినటువంటి మహనీయురాలు. వారికి ఈరోజు మరి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మొత్తం సమాజం అంతా కూడా వారు చూపినటువంటి బాటలో నడవాలి, అందరూ కూడా విద్యావంతులై వారు వ్యక్తిగతంగా అదేవిధంగా సమాజ ఉన్నతికి కూడా మరి పాటుపడాలని సందర్భంగా అందరికి తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో నాతో పాటుగా మరి మా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి, అదేవిధంగా స్థానిక నాయకులు పులి సత్యం ప్రసాద్ గారు, మరి సాయి డైరెక్టర్ ఏఎంసీ డైరెక్టర్ గారు, మరి బాలు, అదేవిధంగా ఇసాకు అందరు కూడా పాల్గొనడం జరిగింది. వారందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు.